ఈరోజు వంట తోటకూర మొలపప్పు. పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారు. చలికాలంలో ఇలా వండుకోవాలి, ఎంతో బాగుంటుంది. మన వంటింట్లోనే వైద్యశాల ఉంది, మనం వండుకునే ఫుడ్లోనే వైద్యం అంతా ఉంటుందన్నమాట. తోటకూర పెసరపప్పు వేసి ఇలా మొలపప్పు వండండి, అద్భుతంగా ఉంటుంది. చపాతీలోకి కానీ దోశలోకి కానీ రైస్లోకి కానీ ఎందులోకైనా అద్భుతంగా ఉంటుంది. ఆ కట్ట మీతో మాట్లాడుతా తోటకూర కడిగి ఆరబెట్టినటువంటి తోటకూర ఇలాగా కట్ చేసేసాను సిజర్తో. పొయ్యి అంటించి మూకుడు పెట్టి స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె రెండు స్పూన్లు వేసి వెల్లుల్లి గర్భాలు మరిన్ని పొయ్యాలి ఈ కూరకి. ఈ పప్పుకి వెల్లుల్లి గర్భాలే అంత టేస్ట్ వస్తుంది. వర్షాకాలంలో ఇలా వెల్లుల్లి గర్భాలు అయ్యి ఎక్కువ చేయడం వేసి చేయడం వల్ల త్రోట్ ఇన్ఫెక్షన్లు అయ్యి ఉండవు. ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు మీతో మాట్లాడుతూ వేసేసాను. ఇది ఇంట్లో ఉంది ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అవి కొట్టుకోవడానికి ముందు పచ్చిమిరపకాయలు వేసేసి ఆనియన్స్ వేసేసి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కొట్టుకోవచ్చు అన్నమాట. ఇందులో పెట్టి ఇలా లాగితే నాలుగు పలస ఇచ్చేటప్పటికి చక్కటి ముక్కల కింద తెగుతుంది, భలే ఉంటుంది, షార్ప్గా ఉంటుంది. బ్లేడ్ జాగ్రత్తగా ఉండాలి దీంతో. చూసారా, మనకు కావాల్సిన సైజు ఒక్క గరిటె వేసాను. ఇంకొన్నవి కూడా మనం బాక్స్లో పెట్టుకుంటే సాయంకాలం వాడుకోవచ్చు, రేపు ప్రొద్దున కూడా వాడుకోవచ్చు అన్నమాట. నేను ఇప్పుడు వేరే కూర వండుతానికి పక్కన పెట్టాను. మజ్జిగ సారులోకి ఇంగు వేసాను. ఇంగు వేసి ఇలా పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకుంటే సగం పప్పు నానబెడితే ఇలా ఫుల్ అవుతుంది బౌల్కి. అది నీళ్ళు వంచేసి పెసరపప్పు వేసేయాలి. పెసరపప్పు వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి అమ్మ. పెసరపప్పు బాగా పచ్చివాసన పోయేదాకా వేయించేసి తర్వాత తోటకూర మొత్తం వేసేయండి. వేసేసి బాగా కదపండి. ఎప్పుడు కూడా వంటకి పేషెన్సీ ఉండాలి. వంట ఎప్పుడైతే పేషెన్సీగా చేస్తామో ఆ వంట అమృతం అవుతుంది, నమ్మండి. హడావుడి హడావుడిగా చేసేసిన వంట మాడిపోతుంది, వంట టేస్ట్ ఉండదు. రుచికి సరిపడగా ఉప్పు వేసాను, పసుపు వేసాను, రెండు స్పూన్లు ధనియాల పొడి. ఇంతే దీనికి కావాల్సినవి, ఇంతకు మించి ఏమీ లేవు. ఎర్రకారం వేయక్కర్లేదు, ఎర్రకారం లేనటువంటి పప్పు అన్నమాట. అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి ప్రతి ఒక్కరు. మీడియం ఫ్లేమ్లో పెట్టి తోటకూర కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసి బుల్లి గ్లాసుడు నీళ్లు, చూసారా, టీ గ్లాస్ గరిటె కడిగి అలా పోసేయాలి. టీ గ్లాసుడు నీళ్లు పోసి ఒకసారి కదుపుదాం, అడుగు నుంచి పైకి పైనుంచి అడుక్కి కదిపితే ఆ వాటర్ అంతా మాస్టర్ పట్టుకుంటుంది పప్పు గదిని. అప్పుడు సిమ్లో పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు వదిలేస్తే పప్పు ఆకుకూర భలే ఉడికిపోతుంది. ఇంతేనండి, ఎటువంటి పులుపు లేకుండా ఎర్రకారం లేకుండా తోటకూర మొలపప్పు అంత బాగుంటుంది. వెల్లుల్లిపాయలు మరిన్ని వేయడంలో హెల్త్కి చాలా మంచిది, చలికాలం అన్నమాట. అంతే, పదిహేను నిమిషాల తర్వాత తీసి ఇలా బౌల్లోకి తీసాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.